హాయ్ అండి, welcome to Kavitha daily life. ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకున్నానండి. తర్వాత బట్టలన్నీ నానబెట్టేసుకున్నాను. ముందుగానే బట్టలు నానబెట్టుకోవడం వలన ఉతుక్కునేటప్పుడు అయితే సులువుగా ఉంటుంది. తర్వాత ఇంట్లో దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఉదయమే పరగడుపునే జ్యూస్ తాగుతానండి. మామూలుగా అయితే క్యారెట్ బీట్రూట్ కలిపి జ్యూస్ చేసుకుంటాను. ఇంక ఇవాళ అయితే బీట్రూట్ లేదండి ఇంట్లో, క్యారెట్ ఒకటే ఉంది. క్యారెట్ జ్యూస్ అయితే చేసుకున్నాను. ఇంకా క్యారెట్ జ్యూస్ తాగేసిన తర్వాత అయితే ఒక 5 నిమిషాలాగైతే బాదం పప్పు తీసుకుంటానండి. ఉదయాన్నే టిఫిను ఉప్మా చేస్తానన్నానండి. పిల్లలు రవ్వ ఉప్మా అయితే వద్దన్నారు, సేమియా ఉప్మా చేయమన్నారు. ఇక నేనైతే సేమియా ఉప్మా చేస్తున్నానండి. ఇక కూరగాయలన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సేమియా ఉప్మాకి ముందుగా సేమియాని ఒకసారి వేయించి పక్కన పెట్టుకోవాలండి. అలా వేయించడం వలన సేమియా అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. అదేవిధంగా ఉప్మాకి నీళ్ళు కూడా కొలిచి తీసుకోవడం వల్ల ఉప్మా అయితే బాగుంటుందండి. నేనైతే ఒక కప్పుకి 1.5 మీద కొన్ని నీళ్ళు ఎక్కువ వేస్తాను. ఒకవేళ నీళ్ళు ఎక్కువైనా కూడా ముద్ద అయిపోద్ది కదండి. ఎలా ఒకసారి అయితే చేసి చూడండి. నేను ఎలా ఉప్మా చేస్తానే. పక్కన పిల్లలుకైతే వేడి నీళ్ళు పెట్టేసానండి మంచినీళ్ళు తాగడానికి. పిల్లలైతే ఇంకా టిఫిన్ చేసేసి రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఇక నానబెట్టిన బట్టలన్నీ కూడా ఉతికేసేసి ఆరేసేసానండి. ఇక రాత్రి అయితే 2 జాకెట్లు కట్ చేస్తానండి. ఇంకా అవైతే ఇంకా మధ్యాహ్నం పని అయిపోయిన తర్వాత అయితే కుడతాను. ఇవాళ కూర అయితే క్యాలీఫ్లవర్ అయితే వండుదాం అనుకుంటున్నానండి. ఇక ముందుగానే నీళ్ళన్నీ మరగబెట్టేసి కాలీఫ్లవర్ ముక్కలు కోసేసి వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టేసాను. ఇక ఉల్లిపాయలు కోసాను. టమాటాలు అయితే మిక్సీలో వేసుకుంటే బాగుంటుందండి. మన కాలీఫ్లవర్కి ముక్కలుగా చేసుకునే కన్నా మిక్సీలో వేసి ప్యూరీ అయితే టేస్ట్ వస్తుంది. మామూలుగా అయితే శనగపప్పు వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే అప్పటికప్పుడు చేసిన మూలన ఇంకా మామూలుగా అయితే వండేస్తున్నాను. క్యాలీఫ్లవర్ కర్రీలో అయితే ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకోవాలండి. మిక్సీలో కొంచెమే అయితే నలగదు కాబట్టి నేను చిన్న రోల్లోని ఇంక వెల్లుల్లిపాయలు తీసుకుని దంచేస్తాను. దంచేసి జీలకర్ర పొడి ఉందండి, అది వేసేస్తే ఇంక మనకి వెల్లుల్లిపాయ జీలకర్ర నూరుకుంటే ఏ టేస్ట్ వస్తుందో ఇంక అదే టేస్ట్ వస్తుంది. ఇలా అయితే చాలా బాగుంటుందండి కూర. నేనైతే ఇవాళ హెల్తీగా డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ లడ్డూకైతే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, పిస్తా పప్పు, పుచ్చపప్పు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు విత్తనాలు, అలాగే ఎండు కొబ్బరి, గసగసాలు కూడా కావాలండి. నా దగ్గర అయితే పిస్తా పప్పుని కిస్మిస్ లేవండి. ఇంక ఇంట్లో ఉన్న వాటితోనైతే నేను లడ్డు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను ఈ లడ్డూకి అయితే ఖర్జూరం ఒక బాక్స్ తీసుకున్నానండి. అలాగే మామూలుగా మనకి దొరికే ఖర్జూరం కూడా కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక ఆ ఖర్జూరం కూడా వేయటం వల్ల అయితే మనం తినేటప్పుడు పంటికి తగిలి టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఈ పదార్థాలని కప్పు కొలతల్లో తీసుకున్నప్పుడు అయితే బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, కిస్మిస్ కప్పు చొప్పున తీసుకోవాలండి. ఇక పుచ్చపప్పు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు విత్తనాలు అయితే ముప్పావు కప్పు తీసుకోవాలి. ఎండు కొబ్బరి అయితే హాఫ్ కప్పు తీసుకోవాలి. గసగసాలు అయితే ఒక స్పూన్ తీసుకోవాలి. నేనైతే ఎండు కొబ్బరి అయితే ఎక్కువ తీసుకున్నానండి. ఎండు కొబ్బరి మామూలుగా అయితే పిల్లలు తీసుకోరు కదా, ఇలా లడ్డూలో చేసి పెడితే తింటారని ఎక్కువ తీసుకుని చేశానండి. పిల్లలు బాదం పప్పు, జీడిపప్పు అయితే ఇష్టంగా తింటారు కానండి, పుచ్చపప్పు, గుమ్మడి గింజలు ఈ నట్స్ అయితే తీసుకోరు కదండి. ఇవి కొంచెం చేదుగా ఉండడం వల్ల పిల్లలైతే అంత ఇష్టంగా తినరండి. పిల్లలే కాదండి, పెద్దలు కూడా తీసుకుని తినలేరు. మనం ఇలాగా లడ్డు కింద చేయటం వలన పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదండి, మనం కూడా రోజుకో లడ్డు చొప్పున తింటే మన ఆరోగ్యం అయితే చాలా బాగుంటుందండి. ఇక లడ్డు చేయడానికి ముందుగా అయితే అండి మనం ఖర్జూరాన్ని విత్తనాలు తీసేసి మిక్సీలో ఒక్కసారి తిప్పడం వలన గుజ్జు గుజ్జులా అయిపోద్దండి. అది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా బాండీ పెట్టేసి అందులో కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పప్పు ఉన్నాయి కదండి, అవి అయితే వేయించేసుకోవాలి. అవి ముందుగా ఒక్క 2 నిమిషాలు వేయించుకోవాలండి. తర్వాత పుచ్చపప్పు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు విత్తనాలు వేయాలండి. అవి వేసి వేయించాలి. అవి కూడా ఒక 5-6 నిమిషాలు పడతాయండి. ఇక పుచ్చపప్పులో అయితే మనకి జ్ఞాపక శక్తి పెరగడానికి, ఏకాగ్రతను పెంపొందించడానికి, కండరాలకు సంబంధించిన వ్యాధులను తగ్గించడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ పుచ్చపప్పు అయితే పిల్లలకి, చదివే పిల్లలకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఇక గుమ్మడి గింజలు అయితే పోషకాలు కూడా పుష్కలంగా ఉంటాయండి. గుమ్మడి గింజల్లో ఫైబరే కాకుండా విటమిన్ బి, సిలతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయండి. పొద్దుతిరుగుడు విత్తనాల్లో ఉన్న ఫైబర్ కంటెంట్ అయితే చెడు కొలెస్ట్రాల్ను దూరం చేస్తుంది. అంతేకాకుండా మనకి ఖర్జూరంలో కూడా ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. ఇక ఈ లడ్డూలు అయితే మనం బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చు, కానీ బెల్లంతో కన్నా ఖర్జూరంతో అయితే చాలా మంచిదండి. ఇక అలా విత్తనాలు అయితే వేగిపోయిన తర్వాత ఎండు కొబ్బరి వేసి వేయించాలండి. ఎండు కొబ్బరి అయితే ఎక్కువగా వేయించకూడదండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఎక్కువగా వేయించినా దాని టేస్ట్ అయితే మారిపోతుందండి. ఇంకా అలాగా వేగిపోయిన తర్వాత స్టవ్ అయితే కట్టేసి ఇక లాస్ట్లో అయితే గసగసాలు వేసుకోవాలి. గసగసాలు ఎక్కువగా వేయించక్కర్లేదండి. మన స్టవ్ కట్టేసిన తర్వాత వేస్తే ఆ బాండి ఉన్న వేడికే అది వేగిపోతుందండి. ఇంకా అవన్నీ కూడాను ఫ్యాన్ కింద పెట్టేస్తే చల్లారిపోతాయండి. అలా చల్లారిపోయిన వాటికైతే ఈ ఖర్జూరం కలిపి బాగా కలపాలండి మన చేత్తోని. కలపడానికి అయితే చాలా టైం పడుతుందండి. కలపడానికే కాదండి, అవి కట్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. చూస్తున్నారు కదా నేను ఎలా కలుపుతున్నానో. ఇంకెలా అవన్నీ కూడా కలిసేలా కలిపి మనం ఉండల్లా చుట్టుకోవడమే అండి. ఇక ఈ లడ్డు అయితే చాలా టేస్ట్గా ఉందండి. నేను తిని చూసాను, చాలా బాగుంది. మనం బయట కొంటే ఎంత టేస్ట్ వస్తుందో అంతకన్నా ఎక్కువ టేస్ట్ వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి ఇలా చేసుకుని తినడం వలన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇలాంటి మరిన్ని ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, అంతేకాకుండా ఆరోగ్యానికి సంబంధించిన వంటలు అన్నీ కూడా అయితే నేను ఈ ఛానల్ అయితే షేర్ చేస్తానండి. Thank you.